Hi friends, రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు, ఇది తీసుకొని కొంచెం నెయ్యి వేసి ఇలా వేయించి పెట్టుకోవాలి ఎర్రగా. ఇది వేయించినప్పుడు కాజు వేయించిన వాసన వస్తుంది, అప్పుడు వేగినట్టు లెక్క. కొంచెం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కూడా వేసి వేయించుకోవచ్చు వేయించేటప్పుడు. ఇప్పుడు ఇలా వేయించి పెట్టుకోవాలి. ఇలాచి పౌడర్ ఇలా కచ్చపచ్చ దంచి పెట్టుకోవాలి. కాజు కూడా చిన్న ముక్కలుగా చేసి నెయ్యిలో వేయించి ఇలా పెట్టుకోవాలి. ఈ రవ్వకు షుగర్ ఎంత అంటే ఒక కప్పుకు ఒక కప్పు రవ్వకు ఒక కప్పు షుగర్ పడుతుంది. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత షుగర్ వేయాల్సి ఉంటుంది. ఒక కప్పుకు ఒక కప్పు. ఇప్పుడు ఇది ఇలా తీగ పాకం రావాలి. షుగర్ ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత అది అందులో వేసి చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూలుగా చుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఇలా వస్తుంది తీగ పాకం. ఇంకొంచెం రావాలి. వచ్చిన తర్వాత ఇది రవ్వ ఇందులో వేసేయాలి, అంతే. వేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే రవ్వ లడ్డూలు చుట్టేసుకోవాలి. చూసిరా, ఇలా ఇలా తీగ వస్తుంది చూసిరా. ఇప్పుడు ఇది సరిపోతుంది. ఇంకా బాగా వస్తే రవ్వ లడ్డు గట్టిగా అయిపోతుంది. ఇది సరిపోతుంది. ఇప్పుడు రవ్వ ఇందులో పోసేద్దాం. తీగ బాగా వచ్చిన తర్వాత ఇది ఇలాచీ పౌడరు, రవ్వ, కాజు మనం వేయించి పెట్టుకుని ఇవన్నీ వేసి కలిపి పెడితే ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని చేతికి పదన తీసుకొని ఇలా లడ్డులాగా చుట్టుకోవాలి, అంతే. ఇలా చుట్టుకోవాలి మనకు కావాల్సిన సైజులో. చూసారా, ఇలా వచ్చినాయి రవ్వ లడ్డు. ఎమ్మి ఎమ్మి రవ్వ లడ్డు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you friends.